హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజు ఈవినింగు ఏదో స్నాక్స్ ఏమైనా తింటే బాగుండు అనిపించింది. ఏమున్నాయా అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే బ్రెడ్ ఉంది. ఆ బ్రెడ్ కూడా మా మనవడు తినాలని అడిగితే తీసుకొచ్చి పెట్టినాను. వాడేమో వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. సర్లే అని అది రోస్ట్ చేసుకుందాం అనుకున్నాను. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలానే చేసి పెట్టేది ఫ్రెండ్స్. స్నాక్స్ కావాలంటే చాలా బాగుంటాయి సూపర్గా. ఇలా బ్రెడ్ని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా రోస్ట్ అయ్యాక ఒకరు లైట్గా కారము ఉప్పు చల్లేసుకుంటే సూపర్గా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, స్పైసీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బ్రెడ్లో ఉండే స్వీట్నెస్, ఈ సాల్ట్ వేస్తాం కదా, కారం, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీ ఇళ్ళల్లో చేసుకుంటే ఎవరైనా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సన్న అంటే ఎక్కువ మంట ఎక్కువ పెట్టుకోకుండా లైట్గా, అంటే ఎక్కువ మాడిపోద్ది కదా, కొంచెమే, కొంచెం సాల్ట్, కొంచెం కారం. మేము డెలివరీ అయినప్పుడు అలాంటప్పుడు కూడా చాలా బ్రెడ్లు వస్తాయి కదా, ఎవరో ఒకరు తెస్తుంటారు. అప్పుడు కూడా ఇలానే చేసుకొని తినేవాళ్ళం. అలా తినాలంటే అసలు సగించదు కదా. ఉట్టి బ్రెడ్ తినాలంటే పాలలో ముంచుకొని కాఫీలో ముంచుకొని అసలు తినలేము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చేయండి ఫ్రెండ్స్, తెలుస్తుంది. అన్నీ చేసుకున్నాను. ఇంకా ఉంది ఫ్రెండ్స్, బాగా పెద్ద బ్రెడ్ ప్యాకెట్ అనేది ఒక ఫోర్ పీసెస్ చేసుకున్నాను. చూడండి పక్కన కనిపిస్తుంది మీకు బ్రెడ్ ప్యాకెట్. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, రండి మీరు కూడా స్నాక్స్ తిందాం. సూపర్. పక్కన టీ కానీ కాఫీ కానీ పెట్టుకొని ఒక ముక్క తింటూ కాఫీ సిప్ చేస్తుంటే అద్దరిపోద్ది క్లైమేట్కి. బెంగళూరులో చల్లగానే ఉంది ఇప్పుడు, వర్షాలు పడుతూనే ఉన్నాయి అడపాదడప.